కాప్రా సర్కిల్ జమ్మిగడ్డ ప్రాంతంను ప్రత్యేక డివిజన్ గా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ జమ్మిగడ్డ వాసులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష రెండవ రోజుకు చేరుకుంది. జమ్మిగడ్డ సాధన సమితి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ దీక్షకు వివిధ రాజకీయ పార్టీల నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావనిరెడ్డి, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షుడు కేశెట్టి ప్రసాద్, మేడ్చల్ జిల్లా ఎస్ఎస్ సెల్ అధ్యక్షుడు పత్తి కుమార్, బీజేపీ సీనియర్ నాయకులు కనుకుల రజనీకాంత్ తదితరులు దీక్షాకారులను సన్మానించి మద్దతు ప్రకటించారు.
అందరికీ నమస్కారం. మరియు ముఖ్య విషయము, జమ్మిగడ్డ ఉన్న 18 కాలనీ ప్రెసిడెంట్లకు, కాలనీ వాసులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ రిలే నిరాహార దీక్ష సందర్భంగా, ఎందుకంటే ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే ఈ జమ్మిగడ్డలో 18 కాలనీలు ఉన్నాయి. ఈ 18 కాలనీలను ముక్కలు ముక్కలుగా విభజించేసరికి ఎవరికి ఎటు పోవాలో, ఏ పార్టీ ఏ డివిజన్కి వస్తుందో అర్థం కాకుండా కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. కనుక కాలనీ వాసులు అందరూ సమైక్యంగా కూర్చొని జమ్మిగడ్డకు ఒక డివిజన్ కావాలని వాళ్ళ ఉద్దేశాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. కనుక ప్రభుత్వము మంచి ఉద్దేశంతో వాళ్ళ కోరికను నెరవేర్చాలని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. జై జమ్మిగడ్డ, జై జమ్మిగడ్డ. కావాలి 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 కావాలి. నాకు ఈ
అందరికి ఒకటి ఇచ్చేది అన్న, అన్న యాజ్ ఇచ్చే అన్న. 7 గంటలకు వచ్చింది
ఎవరు?
వీళ్ళిద్దరు.
ఎందుకు? ఇట్లా ఇట్లా ఉంటే పని కాదు. నేను ఏమంటున్నా, ఫస్ట్ ఇది జనాలకంటే జనాలకు తెలియాలి మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ. తెలియకుండా మీరు ఎంత ఏం చేసినా పనులు కావు.
Congress party AS Nagar division president Keshetti Prasad గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి జమ్మిగడ్డ తరఫు నుంచి ధన్యవాదాలు. ఈ నిరాహార దీక్షను ఫలించాలని, జమ్మిగడ్డ డివిజన్ ఏర్పడాలని తన దృఢమైన ఆకాంక్షను స్వాగతిస్తూ ఈ దీక్షను ఉద్దేశించి 2 నిమిషాలు వాళ్ళ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇస్తారని ఆశిస్తున్నాను.
నమస్కారం. మరియు ముఖ్య విషయము, జమ్మిగడ్డ ఉన్న 18 కాలనీ ప్రెసిడెంట్లకు, కాలనీ వాసులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ రిలే నిరాహార దీక్ష సందర్భంగా, ఎందుకంటే ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే ఈ జమ్మిగడ్డలో 18 కాలనీలు ఉన్నాయి. ఈ 18 కాలనీలను ముక్కలు ముక్కలుగా విభజించేసరికి ఎవరికి ఎటు పోవాలో, ఏ పార్టీ ఏ డివిజన్కి వస్తుందో అర్థం కాకుండా కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. కనుక కాలనీ వాసులు అందరూ సమైక్యంగా కూర్చొని జమ్మిగడ్డకు ఒక డివిజన్ కావాలని వాళ్ళ ఉద్దేశాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. కనుక ప్రభుత్వము మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆ కోరికను నెరవేర్చాలని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. జై జమ్మిగడ్డ, జై జమ్మిగడ్డ. ఆవాజ్ కావాలి, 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 కావాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఏకకంఠంగా జమ్మిగడ్డ డివిజన్ కావాలని ఈరోజు దాదాపు 3-4 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. సో మేము కూడా అంటే యాజ్ ఏ డివిజన్ కార్పొరేటర్ మేము కూడా చెప్పేది ఏంటంటే, నిజంగా కూడా జమ్మిగడ్డ ప్రాంతంలో ఓట్లే దగ్గర దగ్గర 50-60 వేలు ఓట్లు ఉంటాయి. సో మనం ఇవాళ 300 డివిజన్లు చేస్తుర్రు. 300 డివిజన్లు అంటే ఏడైనా డివిజన్లో 25,000, 30,000 లేకపోతే 35,000 ఓట్లు ఉంటాయి. సో జమ్మిగడ్డ డివిజన్ చేస్తే ఈ ప్రాంత అభివృద్ధి కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే ఇదే ఈ జమ్మిగడ్డ పేరు మీదే ఒక డివిజన్ ఉందనుకో, సో దీనికి సపరేట్గా నిధులు ఉంటాయి. ఈడ నోటిఫైడ్ స్లమ్ ఎక్కువ. సో రానున్న రోజులలో స్లమ్స్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ ఎట్లయితే కోరుకుంటుందో ఆ కోరిక నిజంగా నెరవేర్చాలంటే ఇవాళ జమ్మిగడ్డ డివిజన్ని సపరేట్గా ఒక డివిజన్ని డిక్లేర్ చేస్తే ఇక్కడే ఈ ప్రాంత నాయకులు ఎవరో ఒకరు నిలబడతారు, కార్పొరేటర్ అవుతాడు. రోజు పొద్దున్న లేస్తే ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పాటుపడతారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే కల్లగూర గంప లెక్క ఇక్కడ జమ్మిగడ్డలో 24 కాలనీలు ఉన్నాయి, అటు ఇంకో 30-40 కాలనీలు ఉన్నాయి. సో అన్ని ప్రాంతం ఒకటేసారి డెవలప్మెంట్ కావాలంటే కాదు. సో ఒకరోజు ఒక కాలనీ, ఒక్కో నెలకు ఒక కాలనీ అట్లా అవుతుంటుంది. సో ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నది కాబట్టి ఈ ప్రాంతం ఫాస్ట్గా డెవలప్ కావాలంటే ఈ ప్రాంతాన్ని కూడా ఒక సపరేట్ డివిజన్గా డిక్లేర్ చేస్తే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.